మన కర్మ ఫలాలు
హ్మ్.
అవునా కదా?
అవును.
మనం పుణ్యం చేసుకుంటే భోగం వస్తుంది, పాపం చేసుకుంటే రోగం వస్తుంది, కష్టం వస్తుంది.
హ్మ్.
మరి ఇది దాటి భగవంతుడికి చేరాలి అంటే పరోపకార కర్మలు చేసినప్పుడే, దాన్ని నిస్వార్థంగా చేస్తే యజ్ఞకర్మ అవుతుంది. ఇప్పుడు చూడండి, మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. యజ్ఞకర్మ అంటే ఇప్పుడు నదులు ప్రవహిస్తాయి. కొన్ని నదులు ప్రవహించి ప్రవహించి సముద్రంలోకి వెళ్ళిపోతాయి. మరి ఆ నదులకి ఆనకట్ట కట్టి నీటిని నిలవేసి అవి బంజరు భూములు కాలువలు తవ్వి కాలువల ద్వారా మళ్లించి బంజరు భూములకి పంటకి అందిస్తే అది యజ్ఞకర్మ. ఆ నీళ్లు నదుల్లోకి వెళ్ళిపోతున్నాయి, వేస్టే. కానీ డ్యాములు కట్టి ఎన్నో పంట పొలాల వరకు తీసుకెళ్ళి ఆ పంటల వల్ల జనం ఆకలి తీర్చినప్పుడు పరోపకారం కోసం చేసే ఈ కర్మ యజ్ఞకర్మ అవుతుంది. ఇది అందరి కోసం చేసే పుణ్యం యజ్ఞకర్మగా మారుతుంది. ఇవి ఎప్పుడూ చేయాలి మనం. ఇప్పుడు క్లాస్ అరేంజ్ చేశాను, ఇది అందరూ బాగుండటానికే, వాళ్ళకే లాభం లేదు, ఇంకా ఖర్చు అవుతుంది. కానీ 10 మంది బాగు కోసం వీళ్ళు చేసే ఈ పుణ్యం ఇది యజ్ఞకర్మగా మారుతుంది. ఈ యజ్ఞకర్మలు ఒక పక్క చేస్తూ ఒక పక్క సాధన చేసినప్పుడు అది ఏమవుతుంది, పరమాత్మకు మనం తొందరగా దగ్గర అవుతాం. అందుకే కర్మయోగము, కర్మ సన్యాస యోగము రెండు చదివితే ఎలా పరమాత్మకి దగ్గర అవుతామో అర్థమవుతుంది. అందుకే మానవుడు ఒక్క క్షణం కూడా కర్మ చెయ్యకుండా ఉంటే సోమరిపోతట భగవంతుడి దృష్టిలో. బాబోయ్ కర్మ చేస్తే పాపం అంటుకుంటాదో పుణ్యం అంటుకుంటాదో, నేను కూర్చుని తినేస్తాను సోమేరిలాగా అంటే భగవంతుడి దృష్టిలో పాపులు దొంగలు అవుతారట. కానీ చేస్తున్న పుణ్యం 10 మంది బాగు కోసం చేసే పుణ్యం అది యజ్ఞకర్మగా ఎప్పుడు మారుతుందంటే భగవంతుడు నాకు చేయడానికి అవకాశం ఇచ్చాడు అని ఆ కర్తవ్య కర్మలు చేస్తూ యజ్ఞకర్మలు చేయాలి. కర్తవ్య కర్మ అంటే ఏంటి? నువ్వు పుట్టావు, పెరిగావు, పెళ్లి చేసుకున్నావు. బాబోయ్ ఉద్యోగం చేస్తే కర్మ వస్తుందేమో ఉద్యోగం వదిలేసినాను, వ్యాపారం చేస్తే కర్మ వస్తుందేమో వ్యాపారం వదిలేసి, ఈ సంసారం నాకు బంధమని సంసారాన్ని వదిలేసి పారిపోతే కర్తవ్య కర్మల నుంచి తప్పించుకున్నవాడు పాపుడు అన్నాడు. నీ కర్తవ్యం పిల్లల్ని పెంచాలి, పెంచకుండా మూడు కోట్ల కళ్ళు మూసుకుని శ్వాస మీద జాసేస్తే అది కూడా పాపం. మరి నీ డ్యూటీ వంట చేయాలి కదా, వంట ఏదో విచారంలో కూర్చుంటానంటే అంటే నీ కర్తవ్య కర్మలు చెయ్యకపోవడం కూడా పాపం. నీ కర్తవ్యం నువ్వు చేస్తూ, నీ సాధన నువ్వు చేయి, నీ ఉద్యోగం నువ్వు చేస్తూ నీ పిల్లల్ని నువ్వు పోషించు. కానీ నువ్వు చేస్తున్న పుణ్యకర్మలు భగవంతుడు ఇచ్చిన అవకాశం 10 మంది కోసం చేసే ప్రతి పని ఒక యజ్ఞకర్మ అయ్యి వాళ్ళు పరమాత్మకి ఇంకా దగ్గర అవుతారు. అదే కర్మ సన్యాస యోగం మనకి చెప్తూ. అందుకే కర్మ వదిలిపెట్టకూడదు, కర్మని ఫలాన్ని సన్యసిస్తూ కర్తవ్య కర్మలు యజ్ఞకర్మలు చేసినప్పుడు మన సాధన ఇంకా చక్కగా కుదిరి జ్ఞానం ఇంకా పెరుగుతుంది. ఆ జ్ఞానం పెరగడానికే కదండి ఈ తిప్పలన్నీ. ఈ తిప్పలు ఎందుకు పడుతున్నాం? సాధన చేసి క్లాసులకు వచ్చి ఎందుకు పడుతున్నాము అంటే మనం కర్తవ్యం సంసారాన్ని చూసుకోవాలి, సంఘంలో మనకున్న పనులు చక్కబెట్టుకోవాలి. మరి ఇట్లాంటి క్లాసులు మనం అరేంజ్ చేసుకోవడం ఇది పరమాత్మకి ఇష్టమైన యజ్ఞకర్మ. ఎంతమంది వచ్చారు కనుక నాకు చేయడానికి అవకాశం వచ్చి చేస్తాను, అది ప్రకృతి ఇష్టం. ఎంతమందిని రప్పించాలి, నన్ను వేల మంది వాళ్ళని అరేంజ్ చేయండి, వచ్చే అదృష్టం జనాలకు ఉండాలి. అర్హత ఉంటేనే ప్రకృతి అవకాశం ఇస్తాను. ఇది ఆలోచించాల్సి ఉంటుంది. అందుకని మన కర్తవ్య కర్మ వదలకూడదు, యజ్ఞకర్మలు చేస్తూ పరమాత్మకి ఇష్టమైన దాంట్లో ఉన్నప్పుడు మన జ్ఞానం చాలా తొందరగా పెరుగుతుంది అని కర్మ సన్యాస యోగంలో కృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. మరి మనం ఇవన్నీ నేర్చుకున్నప్పుడు ధ్యానం చేస్తున్నాం మాకేంటి లాభం, ధ్యానం చేస్తున్నాం మాకేంటి లాభం, మాకు ఇంకా కష్టాలే పోలేదు, మాకు ఇంకా అనుకున్నది సాధించట్లేదు. ఇప్పుడు వర్తమానంలో నువ్వు శాకాహారి, వర్తమానంలో అన్నీ చేసేస్తున్నాం. గతం యొక్క సంస్కారం వాసనలు ఎన్ని అంటి పెట్టుకుని ఉన్నాయో నీకు, అవి కూడా పోవాలిగా. ఆ గతం యొక్క సంస్కారం, ఆ గతం యొక్క వాసనలు తొలగే వరకు నువ్వు అనుకున్నది ఇది సాధించు, అంతవరకు నిరంతరం చేసుకుని వెళ్ళాల్సిందే.
మనం చేసేస్తున్నాం గతమెంత గొప్ప. ఈ జన్మలో నేను వైశ్య కుటుంబంలో పుట్టాను, ఎన్నో పుణ్యకార్యాలు చేశాను, కానీ కాలం లాగిందా? ఆ అంత కాగి ఆ కర్మలన్నీ దగ్ధం చేసుకున్నాక కదా నాకు ఈ జ్ఞానం వచ్చింది. అంతకుముందు జ్ఞానమే లేదు. ఎందుకు లేదు అంటే ఈ పాత్రలో లేను, భక్తి అనుకున్నాను, అది భక్తి కాదు. నెక్స్ట్ అది చెప్పుకుందాం భక్తి అంటే ఏంటో అన్నది. మరి ఇప్పుడు ఇవన్నీ తెలుసుకున్నప్పుడు ఎవ్వరము ధ్యానం వదలం. వదిలితే మనకంట దౌర్భాగ్యుడు ఇంకొకడు లేడు. పరమాత్మ అవకాశం ఇచ్చాడు, గురువు ఆశీస్సులు ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. మరి మనకంట దౌర్భాగ్యులు ఎవరైనా ఉంటారో ధ్యానం వదిలితే? కష్టమైనా నష్టమైనా మనం చేయాల్సింది భూమి మీద లాభాల కోసం కాదు. ధ్యానం దేనికోసం అంటే పరమాత్మకు ఇష్టమైన పని నేను చేసినప్పుడే నేను పరమాత్మ స్వస్థానంలో ఉండగలను అని అర్థం అవ్వాలి మనకు. ఎందుకంటే అందరికీ నచ్చని ధ్యానం మనకి నచ్చింది అంటే ఆయన మనం మెచ్చుకున్నాడు. అందుకు మనం మెచ్చుకుంటూ మనం సాధన చేయాల్సింది. అందుకని నాకు కలిసి రాలేదు, నా పిల్లోడికి ఉద్యోగం రాలేదు, ఆడే కర్మ చేసుకొచ్చాడు, ఆడు దేనికి వచ్చాడు, అదే జరుగుతుంది జీవితంలో. ఒక రైతు అనుకుంటాడు, నాలాగే వీడు మట్టి పిసుక్కోవడం ఎందుకు, వీడు ఏసీ రూమ్లో కూర్చుని ఉద్యోగం చెయ్యాలి. వాడి జీవితంలో రైతు కడుపున పుట్టి మట్టే పిసుక్కోవాల్సి వస్తే ఆడు అమెరికా కాదు కదా అంతరిక్షానికి వెళ్ళిన ఉద్యోగం రాదు. ఇదే కర్మ సిద్ధాంతం. ఆ లైఫ్ డిజైన్ ఏదైతే అదేగా వస్తాడు. అందుకే అంటారు ధ్యానం చేసేయడం గొప్ప కాదు, ఈ క్లాసులన్నీ వినాలి, నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు మనం ఇంకా బాగా ధ్యానం చేయగలుగుతాం, మధ్యలో వదలం. కోహినూరు వజ్రం వస్తే దాచుకుంటామా, పారపోసుకుంటామా? వజ్రం కాబట్టి రాయిని కూడా దాచేస్తాం. కానీ ఆయన మాట గురువు నోట వచ్చినప్పుడు ఆ వజ్రాల కంటే విలువైంది. మన జీవితంలో ఆచరించినప్పుడే భూమి మీద లాభాలు ఏంటి అని ఆశించకూడదు. అక్కడికి నేను తొందరగా వెళ్ళగలను అన్నది మనం తెలుసుకుంటే జీవితంలో ఎప్పుడు మనం ధ్యానం వదలం. నేను ఇంత కష్టాన్ని ఇంత నష్టాన్ని భరించి ఉన్నాను కాబట్టే ఈరోజు ఈ స్థానం వచ్చింది. ప్రతి గెలుపుకి వెనకాతల ఓటమి ఉంటుంది. ఓటమి అనే మెట్టు మీద అడిగేస్తేనే సక్సెస్ అన్న దానికి వెళ్తాం. గమనించండి, పండంటి బిడ్డ కావాలంటే తల్లి 9 నెలలు కష్టపడాలి.
కష్టపడకుండా బుడుగుమని ఆకాశం నుంచి ఊరి పడిపోవడం మన బొమ్మల్లో పడతాడా? 9 నెలలు మోస్తుంది, కష్టపడుతుంది, చచ్చిపోయే అంత పురిటి నొప్పులు పడతారు. అప్పుడు కదా ఆ బిడ్డ వస్తాడు. అవునా?
అవును.
జీవితంలో ఏది సాధించాలన్నా కష్టం సహజం. కష్టపడిన వాడే కోరుకున్నది సాధించగలుగుతాడు. కష్టపడకుండా ఏది రాదు. కష్టపడిన వాడికే అన్నీ ఇవ్వబడతాయి. అర్థమైందండి? మరి నెక్స్ట్ మళ్ళా మనం గంట ధ్యానం చేసి తర్వాత క్లాసు.